దేవుడికి నైవేద్యం సమర్పించడానికి మనం పండ్లు కొన్నప్పుడు అరటి పండ్లు ఎలాంటివి మనం తింటామో, మనం తినడానికి ఎలా ఉంటే బాగుంటుందో అలాంటి పండ్లు మాత్రమే దేవుడికి పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఆకుపచ్చగా బాగా పచ్చిగా ఉన్న పళ్ళు మాత్రమే దొరుకుతున్నాయని అవి కొనేసేసి అవి దేవుడికి పెట్టేస్తే దేవుడిని మనం వెంటనే తినేయమంటున్నాం కదా, అది ముగ్గిన తర్వాత తినమనడానికి టైం ఇవ్వట్లేదు మనం. ఓం ప్రాణాయ స్వాహ అని మనం తినిపించేస్తున్నాం దేవుడికి. మధ్య మధ్య పానీయం అని తాంబూలం కూడా ఇచ్చేస్తున్నాం కదా. ముగ్గిన తర్వాత తినడానికి టైం ఇవ్వట్లేదు కదా మనం. కాబట్టి ముగ్గినటువంటి పండు అరటిపళ్ళు పెట్టడానికి మనం ప్రయత్నం చేద్దాం. దొరకట్లేదు అంటే ప్లాన్డ్గా ఒక 2-3 రోజుల ముందు కొనుక్కుందాం. 2-3 రోజుల ముందు కొని అవి పూజ టైంకి ముగ్గేలాగా దేవుడి కోసం ఆ మాత్రం మనం ప్లాన్ చేసుకుందాం. పచ్చిగా ఉన్నవి మనం పెట్టేయకుండా. జై శ్రీరామ్.